మనం తగ్గి ఉండడం తప్పేం కాదు. ఫస్ట్ కూడా ఇదే గొడవలు స్టార్టింగ్లో. ఏది లేదు. తర్వాత లేదు, భోజనాలు తెచ్చుకుంటా, ఒకసారి భోజనాలు కూడా మీ ఇంటికి వస్తామని చెప్పేవాడు. మా ఇంటికి ఎందుకు అనేవాళ్ళు అన్నమాట. మరి ఏం చేయాలి డబ్బు లేనప్పుడు అన్నారు. అలా అని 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 ఇంకా అలవాటు వణుకు వస్తుంది, చుట్టూ ఉంటుంది లోపల.
చర్మం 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 తగలాలి.
కత్తికేద్దాం, కత్తికేద్దాం. చాలు చాలు, ఊరు బ్రెడ్ కనిపిస్తే చాలు. చాలు, ఎక్కువ ఎక్కువ వద్దు, చాలు చాలు.
పలస పలసగా ఉందా? పలసగా ఉంది అది.
ఒక్క నిమిషం.
పలసమైందా? పలసమైంది.
నాకు ఇక్కడ గుండుకేసి గుండు
పలసగా చేయొద్దు అంత, అది
పలసమైంది.
కొంచెం ఎక్కువ ఎక్కువ
నీళ్ళు నీళ్ళు అయింది.
వేసే పైన గుండె.
చాలు చాలు. బురద పడితే పోతుంది.
ఇటు ఈ సైడ్.
కావాలంటే వేసుకోండి. రెడీ.
రెడీ.
అంటే ఆల్మోస్ట్ డెడ్ స్టేజ్లో పరిగెత్తాలంట.
అది
ఇలా రా.
మూడ్ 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 ఫోకస్ పెట్టుకున్నా అక్కడ.
రెడీనా?
Ready, mood.
Rolling, action. Okay okay, cut it.
నువ్వు ఇటు పోతావు అనుకుంటే పరిగెత్తున్నావు లోపలికి. One more, one more. కాదు, లోపల పరిగెత్తాలా?
సరిపోయింది సరిపోయింది సరిపోయింది. ఆ నుంచి నేను ఇటు వచ్చిన కెమెరా ప్యానింగ్ చేసిన.
ఓకే రైట్. ఇక్కడ లోపలికి పెట్టుకో కెమెరా. ఇగో ఎక్కడ పడతాడో చూసుకో. కెమెరా ముందు పడాలి,
లేవు కదా, చూసుకో బుల్లులు. ఏం లేదు, ఏం లేదు.
కెమెరా ముందు పడాలి.
వద్దాం ముందు చూడండి.
అదేంటే వేరే సైడ్ తీయాలని
ఏ
ఫోకస్ అవుతుంటుంది.
ఓకే, నీ ఫోకస్ వచ్చి పడతాడు.
పట్టుకో. అరే కని కింద కొడతా.
అవుట్లో కాదు, అదంతా అవుట్లో ఉన్నా పర్లేదు, నీ ముందు వచ్చి పడాలి.
బాయ్
వచ్చి నేను ఇట్లా వంకుంటాను అనమాట. ఇట్లా వంకుంటాను, వంకొని ఇట్లా తీస్తాను ఇట్లా.
ఇది వస్తే తీసుకో.
ఇదంతా ఫోకస్. రెడీ, ఫోకస్ పెట్టుకోండి ఎక్కడ.
నీకు భయం కాకుండా చెప్పులు ఇడిచి కూడా చూపిస్తానా? ఓకే.